సేవకుని మాట రూఢిపరుస్తానన్నాడు దేవుడు. సేవకుని మాట రూఢిపరుస్తాను అంటే నా సేవకుడు ఏదైతే ప్రకటిస్తాడో అది నేను నెరవేరుస్తానన్నాడు. ఎలా నెరవేరిందని ఆలోచన చేస్తే, దైవజనుడు ఏలియా చనిపోయిన తర్వాత, ఏలియా ఆరోహణమైపోయిన తర్వాత, ఏలియా ఆత్మ ఎలీషా మీదకి వచ్చిన తర్వాత, ఎలీషా గారు నడుచుకుంటూ వెళుతుంటుంటే కొంతమంది యవనస్తులు బోడివాడా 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 అని ఎక్కిరించారు. అవునా? ఎక్కిరిస్తే సేవకుడు వెనక్కి తిరిగి గద్దించాడు, గద్దించాడు. ఎక్కడి నుంచి వచ్చాయో తెలియదు ఎలుగుబంట్లు. ఏం చేసాయి? చంపేసి తినేసేయండి. అదే దైవజనుడు ఒక చోటకు వెళ్ళిన తర్వాత ఈ రమ్యముగా ఉంది ఈ ప్రాంతం బాగుంది అని అంటుంటుంటే వాళ్ళు అన్నారు, అయ్యా నీ కళ్ళకు ఈ ప్రాంతం ఈ ఊరు రమ్యముగానే ఉంది కానీ డాష్ పూర్తి చేయట్లేదు, డాష్ ఊరు మంచిది గాని ఊటలల్లియు చెడిపోయెనే, ఊరు మంచిది గాని ఊటలల్లియు చెడిపోయెనే, ఉప్పు వేసిన వెంటనే, ఉప్పు వేసిన వెంటనే ఊట ఆచయ నానుండెనే, ఊహలు నాదు ఊటలు నా యేసు రాజా నీలోనే ఉన్నవి, ఊహకందవే నీదు ఆశ్చర్యక్రియలు. హల్లెలూయా. ఊహకందవే నీదు ఆశ్చర్య క్రియలు. ఆ ఊరు రమ్యముగా ఉంది, ఊరు చక్కగా సొగసుగా బాగానే ఉంది, కానీ ఆ ఊరు నీళ్ళన్నీ చేదు, సవలు ఉప్పులు తాగడానికి కూడా ఉపయోగపడవు. ఒంటి మీద వేసుకుంటే దద్దుర్లు వచ్చేసి, ఒంటి మీద వేసుకుంటే ఆ నీళ్ళ ద్వారా రకరకాల రోగాలు, స్కిన్లు, ఆ ఎలర్జీలు వచ్చేసి అలాంటి నీరు. చెప్పారు సేవకుడికి, అయ్యా ఊరు బాగానే ఉంది అంటున్నావు, కానీ నీళ్ళు చెడిపోయింది. అప్పుడు ఆ సేవకుడు అన్నాడు, కొంత పిండి, కొంత పిండి తీసుకురండి అన్నాడు. ఆ పిండి తీసుకొచ్చి దైవజనుడు చేతులతో ఆ పిండి వేసిన తర్వాత నీరేమైపోయింది?
నీళ్లు మధురముగా మారిపోయింది. దేవుని స్తోత్రం చెప్తావా? హల్లెలూయా. అంటే సేవకుని మాట, సేవకుని యొక్క ప్రార్థన దేవుడు ఏం చేస్తాడు? ఆలకించి ఆశీర్వాదాన్ని అనుగ్రహింప చేస్తాడు, దీవెన అనుగ్రహింప చేస్తాడు, కృపను కలుగు చేస్తాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్న మాట ఏమిటంటే, నీ హృదయంలో దేవునికి చోటిచ్చి దేవునిని నీ కనుచూపు ద్వారా ఘనపరిచే రీతిగా, నీ నోటి మాట ద్వారా ఘనపరిచే రీతిగా, నీ హృదయ తలంపుల ద్వారా ఘనపరిచే రీతిగా నీ ఆత్మీయ జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నప్పుడు దేవుడు నీ ప్రతి అవసరాలు తీరుస్తాడు, నీ కొరతలు తీరుస్తాడు. దైవ సేవకుడు ముసలితనములో 99 సంవత్సరాల వయసులో దేవుని సేవకులను చూసి పరిగెత్తుకుంటూ వెళ్ళి దేవుని దూతలు దేవుని పంపించినటువంటి వారని సాష్టాంగ నమస్కారము చేసి కూర్చోబెట్టి, అయ్యా దేవుని కృప మా ఇంటి దాటిపోకూడదు, మీరు మా ఇంటిని దాటి వెళితే దేవుని కృప దాటి వెళ్ళినట్టే అని బతిమాలుకొని కూర్చోబెట్టి వెళ్ళి భార్యకు చెప్పి ఆయన చేవలు చేసి తీసుకొచ్చి వారు కాస్త కడుపు నిండా ఆహారం పెట్టినప్పుడు వారు దీవించుతుండగా చాలా నవ్వింది. అప్పుడు అన్నాడు, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? ఈ రాత్రి ప్రభునితో మాట్లాడుతున్నాడు. దేవునికి అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? చెప్పండి, ఉన్నదా లేదా? నిజమేనా? లేదు అన్నటువంటి వారు దేవుని ప్రజలరా, దేవునికి సాక్షిగా మీరు జీవించాలి. దేవునికి అసాధ్యమైనది ఏది లేదంటారు. మీ పిల్లల కాళ్లకు నల్లతాళ్ళు ఎందుకు కడుతున్నారు? చేతులకి నల్ల పూసలు ఎందుకు కడుతున్నారు? బొగ్గను బొట్టు ఎందుకు పెడుతున్నారు? దిష్టి తగిలిద్దని కదా. మరి దేవునికి అసాధ్యం అంటే ఏది లేదంటే ఊరు ఊపవు. ఈ విషయంలో దేవునికి అసాధ్యమా? అల్ప విశ్వాసం. అల్ప విశ్వాసులారా నా ఎదురండి పండి అంటున్నాడు. పండి. మిమ్మల్ని రమ్మన్నది ఎవరు? అశోక్ గారు పిలిచారండి. ఆ భార్య భర్తలు ఇద్దరు మమ్మల్ని పిలిచారండి అనొచ్చు మీరు. కాబట్టి మనకేముండకూడదమ్మా? అల్ప విశ్వాసం ఉండకూడదు. ఇక్కడ కొంతమంది ప్రార్థనకు వచ్చారు, రక్షణ పొందారు. కానీ కొంతమంది ఏం చేస్తారో తెలుసా? ఏమండి, అశోక్ గారు ఆటో బయటికి తీశాడు అనుకోండి, అమ్మాయి ఇదిరా అంటాడు. ఎందుకంటే నేను ఇదంతా తుడుచుకుంటున్నా, ఇదంతా చక్కబెట్టి రామాయ్ పిలిచాడు. ఎదురురా. ఏం రావాలట? ఎదురు. ఏ నువ్వు ఎదురొస్తే మంచి కిరాలు వస్తాయి. ఆ రోజు కిరాలే రావేమో. ఇదొక మూఢనమ్మకం అండి. ఈ ప్రార్థన వాళ్ళకి ఇలాంటివి ఉండకూడదండి. అలాంటి చేయకండి దయచేసి. అలాంటి చేస్తే దేవుడు మీ జీవితంలో ఏ కార్యాలు చేయడు. ఇలాంటివన్నీ పక్కన పాడేయండి.
ఎందుకంటే
ప్రార్థనతో వెళ్ళాలి.
ఏంటంటే మరి అమ్మాయి చెప్పవలసింది ఏంటి, అశోక్ గారు నువ్వురా అని పిలవాలి. ఏంది రేటా లోపలికి వెళ్ళి ఇద్దరు ప్రార్థన చేసుకుని ఇప్పుడు వెళ్ళు అని చెప్పాలి. ఇప్పుడు వెళ్ళు, నీకు ఆటో నడిపేటప్పుడు ఏ ప్రమాదం జరగదు, ఏ నష్టం జరగదు, దేవుడు కాపాడతాడు, దేవుడు రక్షిస్తాడు, దేవుడు ఆదుకుంటాడు అని చెప్పి పంపించే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? మరి ఈ పని చేస్తే దేవుడు ఎలాగా మిమ్మల్ని దీవిస్తాడండి? అందుకంటున్నాడు, మీ హృదయంలో నాకు చోటు ఇవ్వండి. దేవుడు అడుగుతున్నాడు, మీ హృదయంలో నాకు చోటు ఇవ్వండి. దేవునికి మన హృదయంలో చోటిస్తే దేవునికి ఇష్టము కాని పనులన్నీ కూడా పక్కన పడేస్తామండి. అప్పుడు దేవునికి ఇష్టమైన పనులన్నీ చేస్తాం. దేవునికి ఇష్టమైన పనులన్నీ చేస్తే ఆ జీవము కలిగిన దేవుడు మన కష్టాలన్నీ తొలగిస్తాడు, మన శ్రమలన్నీ తొలగిస్తాడు. కాబట్టి రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్న మాట.